Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో గత వారం రోజులుగా మనం చూసుకున్నట్లయితే కనుక మంచు ఫ్యామిలీ, సో ఈ ఇష్యూ అయితే చాలా వైరల్గా అయితే మారింది. అదేవిధంగా ఇప్పుడు manchu mohan babu గారు అయితే పరారీలో ఉన్నారని చెప్పేసి చాలా వినిపిస్తుంది. సో అతను పరారీలకు వెళ్ళడానికి రీజన్ ఏంటి అండ్ ఇప్పుడు అతన్ని అయితే గాలిస్తున్నారు పోలీసులు అయితే. సో దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి. సో ఏంటి, వారం రోజులు అయితే చాలా ఇష్యూస్ అయితే మనం చూసాము. ఇలా ఈ కేసులు అయితే మనం చూసాం. మంచు ఫ్యామిలీలో మంచు మనోజ్ది ఒకసారి తప్పు ఉందని చెప్పేసి, తర్వాత మంచు విష్ణుది తప్పు ఉందని చెప్పేసి, తర్వాత మంచు మోహన్ బాబుది. ఇప్పుడు manchu mohan babu గారు ఎవరైతే మనం చూసామో ఆ జర్నలిస్ట్ అని కొట్టడం కానివ్వండి, మళ్ళీ క్షమాపణ కూడా చెప్పడం చూసాము. ఇప్పుడు పర్యటనలకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
పరారీలోకి ఎందుకు వెళ్ళారంటే ఈయన అరెస్టు ఖాయం అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే హత్యాయత్నంలాగా కేసులు పుటప్ చేశారు. ముందు రకరకాల కేసులు పెట్టినప్పటికీ తర్వాత హత్యాయత్నమే సెక్షన్స్ కూడా నాకు నోటుకొస్తలేదు. సో ఆ సెక్షన్స్ పెట్టడంతో మరలా దాన్ని మాడిఫై చేసి సెక్షన్స్ మార్చి మరీ చేశారు. దానివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేస్తారనే తలంపులోనే ఉన్నారు. అది వాస్తవాన్ని కూడా న్యాయ నిపుణుల సలహా కూడా తీసుకున్నారంట. అండ్ మోర్ ఓవర్ మోహన్ బాబు గారు ఏదైతే ఒక్కసారిగా దురుసుగా ప్రవర్తించినట్టుగా కనపడిందో అది ప్రజలందరూ చూశారు. అండ్ మోర్ ఓవర్ వీడియోలో కూడా మనం బాగా వైరల్ అయింది.
అవును
సో దీన్ని బేస్ చేసుకొని అతను ముందస్తు బెయిల్కి కూడా వెళ్ళారంట. అంటే ఇది ఖచ్చితంగా మన మెడకు చుట్టుకునే వ్యవహారంలా కనిపిస్తుంది, ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు కాబట్టే ఇష్యూ పెద్దది చేసుకోవడం ఎందుకు అని చెప్పి ముందస్తు బెయిల్కి వెళ్ళారు. సో ఇవాళ హైకోర్టులో ముందస్తు బెయిల్ కొట్టేసింది. ఇది వీళ్ళు అంటే ఎప్పుడైనా సరే ఎటువంటి పవర్ఫుల్దైనా అక్కడ వాదించే వకీల్ సాబ్ బేస్ చేసి కూడా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ తరపు వకీల్ సాబ్ ఏం బేస్ చేసి వాదించారో తెలియదు, వీళ్ళ వైపు వకీల్ సాబులు క్లియర్గా ఉంది. సార్ ఏదైతే వ్యవహారం నడుస్తుందో గత ఆదివారం నుంచి తండ్రి కొడుకుల మధ్య వ్యవహారము అది చినికి చినికి గాలివాన అయిందో, ఒక సెలబ్రిటీగా మంచి విషయాల్ని, సెలబ్రిటీకి సంబంధించిన మంచి చెడు కార్యక్రమాలన్నింటినీ కూడా చేరవేసే మీడియా వారధిగా ఉంటుంది కాబట్టి ఆ వారధిగా చేసే పనుల్లో తప్పు లేదు అనే విధంగా వీళ్ళు వాదించి బట్టి మీరు మరి వీరు వెళ్ళగొట్టండి, బయటకు వెళ్ళిపోండి అని చెప్పండి.
అవును
దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు, చేయి చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవును
ఎందుకంటే పెద్ద పెద్ద శిక్షలు విధించి పెద్ద పెద్ద కరడుగట్టిన నేరస్తులకు కూడా వాళ్ళ శిక్ష విధి వాళ్ళు అనుభవిస్తున్నప్పుడు వాళ్ళని కొట్టడం, చేయి చేసుకోవడం అనేది మానవ హక్కుల ఉల్లంఘనకి వస్తుంది. సో అలాంటిది ఇక్కడ కేవలం మేము వచ్చి కవర్ చేయడానికి వచ్చాం, మా మీద చెప్పండి, ఒకసారి కాకపోతే రెండుసార్లు చెప్పండి, అప్పుడు వినకపోతే మూడోసారి చెప్పండి, ఆసారికి వినకపోతే మీరు చర్యలు తీసుకోవచ్చు, మీరు మా మీద కేసు పెట్టడం ఏదైనా చేయొచ్చు. కానీ ఇలాగా దురుసుగా ప్రవర్తించి మైక్తో కొట్టడం వల్ల అతనికి ఆ పై దవడ కింద దవడ సంథింగ్ ఏదో ఇంజ్యూరీ
అవును, కొంచెం ఇక్కడ హెడ్ కూడా ఇంజూరీ అయినట్లు.
అయ్యింది, తర్వాత ప్లాస్టిక్ సర్జరీ వరకు దారి తీసేలాగుంది అని చెప్పి గట్టిగా వాదించడం వల్ల మేబీ అరెస్ట్ అవుతారు అనే ఉద్దేశం కాకుండా ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో ఇట్లా వీళ్ళ మీద ఈ అభియోగం ఉంది కాబట్టి మీరు ముందస్తు బెయిల్ ఇస్తే అది ఇబ్బంది అవుతుంది అని చెప్పడం వాళ్ళు హైకోర్టు వాళ్ళు కొట్టేశారు కాబట్టి ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అవుతారు అనే విషయంకి అయితే కొలిక్కొచ్చింది.
అవును
మరోవైపు ఈరోజు పొద్దున్న వ్యవహారం ఏంటి, మన సూపర్ స్టార్ బన్నీ గారు కూడా ఎంక్వైరీకి వీళ్ళు తీసుకెళ్లారు టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చి.
అవును
ఎందుకు? ఆయన సినిమా రిలీజ్ సంబంధించి ఏదైతే తొక్కిసలాట జరిగిందో ఆవిడ చనిపోయింది, దానికి కారకులు బన్నీ అనే ఉద్దేశంలో తీసుకొచ్చారు కాబట్టి ఆయన వల్లే జరిగింది కాబట్టి ఆయన మీద ఎవరో కేసు వేశారు, దానికి సంబంధించి నడుస్తుంది. ఆయన నష్టపరిహారం ఇచ్చినప్పటికి కూడా ఆయనే బాధ్యుడు, ఆయన వల్ల ఎంత రాద్ధాంతం జరిగింది కాబట్టి ఆయన తీసుకెళ్లారు. ఆయన కూడా అరెస్ట్ చేశారు, మీకు తెలుసో తెలియదు, అరెస్ట్ చేశారు.
అవును అవును
14 రోజులు రిమాండ్ ఏదో విధించారంటున్నారు, మళ్ళీ విడిచిపెట్టారంటున్నారు. కానీ అది న్యాయ నిపుణుల సలహా మేరకు విడిచిపెట్టడం సాధ్యం కాదని కూడా అంటున్నారు. అది పక్కన పెడితే, సో ఆ మొత్తం వ్యవహారంలో ఆయన తప్పుందా అంటే ఆయన అందరు ప్రేక్షకుల్లాగే ఆయన వెళ్ళాడు. కాకపోతే ఆయన స్టార్గా నటించిన సినిమా కాబట్టి ప్రేక్షకులు ఉర్రూతలూగుతూ వచ్చారు, తొక్కిసలాట జరిగింది, ఆయన దాని బాధ్యుడు కాకపోయినా ఆయన అక్యూజ్డ్ 11లో పెట్టారంట. ఎవరిని?
అవును అవును
బన్నీ గారిని. ఏది 1 ఎవరైతే యాజమాన్యమో, యాజమాన్య మేనేజరు, లేదంటే అక్కడ ఉండే వాళ్ళు ఫ్యాన్స్ అసోసియేషన్లో మొత్తం మీద 1 2 3 4 5 6 7 అలాగే అక్యూజ్డ్ 11 ఏ లెవెల్లో ఉన్నాడు ఆయన. ఏ లెవెల్లో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఇక్కడ ఏ1గా ఉంటున్నారు ఈయన మోహన్ బాబు గారు. ఈ విషయంలో ఆయన హత్యాయత్నం కానీ లేదంటే దురుసుగా ప్రవర్తించే సెక్షన్, ఏవో సెక్షన్లు రకరకాలు ఉన్నాయి, మనం కూడా చూశాను కానీ సరిగ్గా స్ట్రైక్ అవ్వట్లేదు. సో అట్లా ఏ1గా ఉన్న వ్యక్తి కాబట్టి ఈయన ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు కాబట్టే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఉంటారు అని కూడా అంటున్నారు. మేబీ ఇప్పుడు ఆయన వయసు రీత్యా పెద్దవాడు, ఈ టైంలో ఈ వయసులో మళ్ళీ అవన్నీ ఎదుర్కోవాలి. ఒకవేళ వాళ్ళ అన్ని మర్యాదలు చేసినప్పటికి కూడా ఇంట్లో ఉండేది వేరు, అక్కడ జైలు పరిధిలో ఉండేది కూడా వేరు, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేది వేరు.
అవును
సో అలా చేస్తుంటారేమో అని ఒక ఆలోచన. ఎందుకంటే మన రామ్ గోపాల్ వర్మ గారు కూడా అంతే కదా, చక్కగా ముందు ఎస్ఐ గారు ఇచ్చినప్పుడు ఫోటో దిగి మరీ అందుకున్నారు, తర్వాత అరెస్ట్ చేయడానికి వెళ్ళేసరికి ఆయన అక్కడ లేరు, పరారీలో ఉన్నారు.
తీసుకున్నారు. అవును.
అక్కడికి 4 రోజులు వారం రోజులు పోయిన తర్వాత నేను షూటింగ్కి వెళ్ళాను ఏదో చెప్పుకొచ్చారు, అది వేరే విషయం. సో ఆ స్థాయిలో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇబ్బందికి పడడం, ఇప్పుడు ఎవరు ఇల్లు వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది కదా, అలా కాకుండా జైల్లో అంటే మరీ ఇంత కంఫర్ట్స్ లేకపోయినా అట్లీస్ట్ అలా కుర్చీలో కూర్చుంటూనే కొనుక్కాలి, వీళ్ళకి కావాల్సిన ఫుడ్ వాళ్ళు అరేంజ్ చేస్తారు, చేయకపోతారు.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంకొకటి వైరల్ అవుతుంది, మంచు ఫ్యామిలీ ఇదంతా Kannappa one type of promotion అని చెప్పేసి ఇలా కూడా వైరల్ చేస్తున్నారు. అంటే ఇది ఎంతవరకు నిజం అంటారు?
లేదు లేదు, అంటే వైరల్ అంటే ఇప్పుడు మీడియా వాళ్ళకి దొరికిన అస్త్రం అదే. స్పెషల్గా ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళకి మీ శుభకార్యాల్లో మంచి చెడులు మా ద్వారా మిమ్మల్ని హైప్ చేసాం, మీ సినిమాలకి హైప్ కావాలంటే మేము కావాలి, మీ సినిమాలు పబ్లిసిటీ కావాలంటే మేము కావాలి. ఈరోజు మేము మీ ఫ్యామిలీ విషయం కవర్ చేసి వచ్చేసరికి మేము మీకు అవసరం లేదా, మా మీద తిరుగుబాటు చేస్తారా అనేది వాళ్ళ వెర్షన్. సో నిజంగా కేసు అయిపోయి ఆయన రివర్స్ దురుసుగా ప్రవర్తించి అరెస్ట్ అయ్యే వరకు తెచ్చుకోరుగా. ఒకవేళ కన్నప్ప ప్రమోషన్స్లో భాగంగా అయితే విష్ణు గారు చేయాలి. అది విష్ణు గారు ఆ సీన్లో లేరుగా. మనోజ్ గారికి మోహన్ బాబు గారికి జరిగిందనే కదా ముందు నుంచి వార్త వస్తుంది. తర్వాత మనోజ్ గారికి విష్ణు గారికి ఇష్యూ లేదు, విష్ణు గారికి మోహన్ బాబు గారికి ఇష్యూ లేదు. కేవలం మనోజ్ గారికి మోహన్ బాబు గారికి ఇష్యూ అనే ఇంతవరకు వార్తలు వచ్చాయి. కాకపోతే మధ్య మధ్యలో ఎవరో వినయ్ అనే అతను ఎంటర్ అయ్యారు కాబట్టి ఆయన మాట నమ్ముతున్నారని మనోజ్ భావోద్వేగానికి లోనవ్వడం, మరల తర్వాత విష్ణు వచ్చి ఎందుకు అందరిని పంపించేసి మనం మనం మాట్లాడుకుందాం అనడం, అంతేగాని మరీ అలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తారని నేనైతే అనుకోను. ఒకవేళ చెయ్యాలనుకున్నా ఇలాంటివి ఎందుకు చేస్తారు చెప్పండి? ఇలా చేయడం వల్ల కుటుంబ పరువు బదనామవుతుంది, కానీ ఆయనకు వచ్చే ప్రయోజనం ఏంటి చెప్పండి? పైగా ఇంకా సినిమా రిలీజ్ డేట్ అయితే ప్రకటించలేదు కదా.
అవును
పోనీ రిలీజ్ డేట్ ప్రకటించి ఏదో ఇష్యూ చేయిందన్న పోనీ ఇంకా టైం ఉంది, లేదా ఇంకా ట్రైలర్ పెట్టారు, నెక్స్ట్ గూస్ బంప్స్ అని రిలీజ్ చేస్తారు, ఆ సందర్భంలో వాళ్ళు ఈ డ్రామా ఆడారని అనుకోవచ్చు. కానీ కేవలం కన్నప్ప ప్రమోషన్స్ కోసమే ఇంత ఇష్యూ చేసి మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయించుకునే వరకు పరిస్థితి తెచ్చుకోరుగా.
అవును.
పైగా ఆయన కొంచెం ఇలాంటి సందర్భాల్లో అరెస్టు ఈ ఏజ్లో ఈ యొక్క సీనియర్ యాక్టర్కి అంటే కొంచెం అవమానకరంగా, అవమాన భారంగా ఉంటుంది కదా. అదైతే నేను యాక్సెప్ట్ చేయను.
సో మరి ఇదంతా ఎప్పుడు క్లోజ్ కాబోతుంది? ఇతను తప్పు లేనప్పుడు ఎందుకు పరారీ అవ్వాల్సిన అవసరం ఉంది?
అంటే తప్పు లేదని అంటే ఇప్పుడు ఆయన వెర్షన్ ఏంటి, ఆయన కొడుకుతో ఇష్యూ జరుగుతున్నప్పుడు పాపం బాధలో డిప్రెషన్లో ఉన్నాడు, ఏదో మాట్లాడుతున్నారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీరు ఒక సమస్యలో ఉన్నారు. ఆ సమస్యలో ఉన్నప్పుడు మీకు ఒక ఫ్రెండ్ ఫోన్ చేశారు అనుకోండి, ముందు కట్ చేస్తారు. మళ్ళీ చేశారు అనుకోండి, మళ్ళీ కట్ చేస్తారు. మళ్ళీ చేస్తే I will call later అంటారు. అయినా చేశారు అనుకోండి, ఏంట్రా నీ బాధ, కట్ చేస్తున్నాను మళ్ళీ చేస్తాను కదా, నీకేంటి అంత ప్రాబ్లం, ఇరిటేట్ అవుతారు లేదు.
అవును
మీ పర్సనల్ ఇంటెన్షను, మీ పర్సనల్ ప్రాబ్లం వాడికి తెలియదు, వాడు చేశాడు, చిరాకు అవుతాం లేదా. అలాంటిది ఎవరో తెలియకుండా వచ్చేసి అప్పటికే ఆయన ఏమన్నాడు, చేతులు జోడించి, బాబు మీరు ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా రాయడంలో సిద్ధహస్తులు, దయచేసి వెళ్ళిపోండి అన్నాడా లేదా?
అవును.
ముందు అది ఎందుకు చూపించరు? అలా అన్నాక అందరూ వెళ్ళిపోతుంటే ఈ సదరు వ్యక్తి ఒక్కడు మళ్ళీ రివర్స్లో వెళ్ళాడు. అంటే నేను ఎక్స్క్లూజివ్గా ఇచ్చేయాలి, ఎవరికి ఇబ్బంది నేనే ముందు వేసేయాలి, నాకే కిరీటం పెట్టేయాలి, నాకే మెడల్స్ ఇచ్చేయాలి, నాకే మార్కులు వచ్చేయాలి, నేనే రేటింగ్లో దూసుకుపోవాలి.
అదే.
ఈ తాపత్రయం ఎందుకండి? ఆయన ఏదైనా ఉంటే చెప్తాడు కదా, అడిగే పద్ధతి కూడా ఒకటి ఉంటుంది కదా.
అవును
మరి ఇప్పుడు ఎవరు వెర్షన్ రాంగ్ అంటే ఏం చెప్తాం? ఇప్పుడు నిన్న స్టేట్మెంట్ కూడా మోహన్ బాబు గారు అదే ఇచ్చారుగా. అలా వచ్చిన వాళ్ళు వాడి మీడియా ముసుగులో ఉన్న వేరేవాడా, లేకపోతే నా మీద దాడి చేయడానికి మీడియా ముసుగును వాడుకుంటున్నాడా నాకు తెలియదు కాబట్టి నేను ఆ విధంగా చేశాను అన్నాడు ఆయన. అఫ్కోర్స్ వీళ్ళకి ఆయన వెర్షన్ కవరింగ్ అనిపించవచ్చు, ఆయనకి వీళ్ళ వెర్షన్ కవరింగ్ అనిపించవచ్చు. అంత అత్యుత్సాహం అవసరమా? తెలియజెప్పండి. సెలబ్రిటీల వ్యవహారం అనేసరికి ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తాం, కాదనట్లేదు. బట్ దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది.
అవును.
లిమిట్ క్రాస్ చేసి లోపలికి వెళ్ళారుగా, అవునా కదా? మరి ఆయన రివర్స్లో ఆయన కేసు పెడితే కాబట్టి జనాలందరూ ఏంటంటే ఒక వెర్షనే చూస్తున్నారు, అండ్ ఎవరి వెర్షన్ వాళ్ళు కరెక్ట్, ఏం చెప్తాం చెప్పండి. సో అందుకు మేబీ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండడం వల్ల పరారీలో ఉన్నారేమో అనుకుంటున్నాను నేను.
Thank you అండి.